స్త్రీల సభలో ఎన్నో సంగతులు మనం నేర్చుకుంటున్నామండి. అదేవిధంగా ఈ యొక్క దినాన్ని కూడా కొన్ని విషయాలు మనం నేర్చుకుందామండి. మరి నేను చెప్పబోయే స్త్రీ గురించి, మరి ఆమె యొక్క ఆమె ఉన్న దినాలలో అక్కడున్న తన చుట్టూ ఉన్న ప్రజలు, ఆ యొక్క దేశంలో ఉన్నవారు, అక్కడున్న రాజులు, అధికారులు వారందరూ కూడా దేవుని యందు భయము లేని వారిగా, దేవునికి విరోధముగాను ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారండి. దేవుని యొక్క కట్టడలను, విధులను మరచి వారందరూ కూడా మరి దేవుని యొక్క భయము లేకుండా బ్రతుకుతున్న ఆ యొక్క దినాల్లో తాను మాత్రము దేవుని యందు భయభక్తులు కలిగి తన పరిశుద్ధతను కాపాడుకుంటూ దేవునికి దగ్గరగా బ్రతికిన స్త్రీని గురించి ఈ దినాన మనం మాట్లాడుకుందామండి. తన చుట్టూ ఉన్న సమాజం అంతా కూడా పాడైపోయింది. ఆ పాడైపోయిన సమాజంతో పాటు తాను కూడా కలిసి దేవుని ఉగ్రత తన మీదకి వస్తుందని మరి తను ఆలోచించి ఆ యొక్క ఉగ్రత నుండి మరి తను తాను కాపాడుకోవడం కాపాడుకుంటూ మరి దైవ భయం కలిగి దేవునితో సహవాసం కలిగిన స్త్రీ. ఆమెను గురించి దేవుడు మరి రెండు రెండవ రాజుల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయంలో ఉంటుందండి. ఆమె పేరు హుల్దా. ఆమె గురించి దేవుడు ఏమన్నాడంటే ఆమె ఒక ప్రవక్తినిగా దేవుడు ఆమె గురించి వ్రాయించారు. ఆమె యొక్క తల్లిదండ్రుల గురించి ఇక్కడ రాయబడలేదు కానండి, ఆమె ఒక మరి తన యొక్క భర్త గురించి వ్రాయబడింది. ఆ కాలం ఆమె జీవించ ఆమె జీవించిన కాలంలో అప్పుడు అది యూదా జాతిని పరిపాలిస్తుంది ఎవరంటే యోషియా గారండి. మరి యోషియా గారు అతను మరి ఇరవై రెండు అధ్యాయంలో స్టార్టింగ్లో ఉంటుందండి, మొదటి వచనంలో. యోషియా మరి ఆ యొక్క రాజ్యాన్ని ఏలనారంభించినప్పుడు తనకి ఎనిమిది సంవత్సరములప్పుడు తన సింహాసనాన్ని అధిష్ఠించిన వాడిగా కనబడతారండి. తన యొక్క తండ్రి మరి ఇరవై ఒకటో అధ్యాయంలో కనబడుతుంది. అతని తండ్రి పేరు హామోను, అతని తాత మనష్షే. వారిరువురు కూడా దేవుని ఎదుట చెడు నడత నడిచిన వారిగా యెహోవా దృష్టికి చెడుతనంగా వారు జీవించారు. అంటే దేవుడు భయం లేదు, దేవుడు కట్టడలను విధులను మరిచి వారి ఇష్టానుసారంగా బ్రతికారండి. అయితే వారి గర్భం నుండి వచ్చిన ఈ యొక్క యోషియా గారు ఆ విధంగా బ్రతకలేదండి. మరి రెండో వచనంలో చూద్దామండి, ఇరవై రెండు. అతడు యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుచు కుడి ఎడమలకు తిరుగక తన పితరుడగు దావీదు చూపిన ప్రవర్తనకు సరిగా ప్రవర్తించెను. అంటే తన పితరుడైన దావీదు మరి అతను ఎలా అయితే దేవుని యందు భయభక్తులు కలిగి యథార్థతతో ఎలా బ్రతికి ఉన్నారు, అదే విధముగా మరి యోషియా గారు ఈ రాజు ప్రవర్తిస్తున్నారండి. అయితే ఆయన ఉన్న కాలంలో యెరూషలేము మందిరమును మరి తిరిగి కట్టడములో మరి పనుల్లో కొంతమందిని ఏర్పాటు చేసి ఆ యొక్క యెరూషలేము మందిరమును కడుతున్న దినాలండి. అయితే ఆ దినాల్లో కొంతమందిని అతను నిర్మించారండి, ఆ యొక్క పనుల మీద అధికారులుగా నియమించారు. అయితే ఆ దినాల్లో వారికి మరి యెహోవా ధర్మశాస్త్ర గ్రంథము వారికి దొరికిందండి. ఎనిమిదో వచనమండి. అంతటా ప్రధాన యాజకుడైన హిల్కియా యెహోవా మందిరమందు ధర్మశాస్త్ర గ్రంథము నాకు దొరికినని షాఫాను అను శాస్త్రితో చెప్పి ఆ గ్రంథమును షాఫానుకు అప్పగించెను. అతడు దాన్ని చదివి రాజునద్దకు తిరిగి వచ్చి మీ సేవకుల మందిరమందు దొరికిన ద్రవ్యము సమకూర్చు. అంటే మరి ఆ యొక్క గ్రంథము వారికి దొరకగానే అక్కడ శాస్త్రిగా ఉన్న షాఫానుకు ఆ గ్రంథాన్ని అప్పగించారండి. అది పదకొండవ వచనములో ఆ యొక్క గ్రంథము గురించి ఆ యాజకుడైన హిల్కియా మరి ఒక గ్ర ఆ గ్రంథములో ఉన్న మాటలు రాజు సమయ సముఖానికి తీసుకువచ్చి వారు ఆ మాటల్ని మరి చదువుతున్నారండి పదకొండవ వచనంలో. అయితే రాజు ధర్మశాస్త్రం గల గ్రంథపు మాటలు వినినప్పుడు తన బట్టలు చింపుకొనెను. అంటే ఆ మాటలు విన్నప్పుడు ఆ రాజు మరి తన బట్టలు చింపుకొని, అయ్యో నా పితరులు మరి దేవునికి విరోధముగా నడిచారు, వారి యొక్క మరి నడతలు దేవుని దృష్టికి మరి చెడుతనముగా ఉన్నాయి, అయ్యో దేవుడు ఇంత భయంకరమైన ఉగ్రత మా మీదకి రప్పించబోతున్నాడని మరి అతడు దేవుని ఎదుట తన యొక్క బట్టలు చింపుకొని మోకరించి కన్నీళ్లు విడుచు ప్రార్థించున్నారండి. అయితే ఆ యొక్క సంగతులను మరి ఎవరు ఈ యొక్క ధర్మశాస్త్రపు సంగతులు మాకు వివరిస్తారని వారు మరి పరిశీలించినప్పుడు పదమూడవ వచనమండి, మీరు పోయి దొరికిన ఈ గ్రంథపు మాటలు గూర్చి నా విషయములోను జనుల విషయములోను యూదావారందరి విషయములోను యెహోవా వద్ద విచారణ చేయుడి. మన పితరులకు తమ విషయములో వ్రాయబడి ఉన్న దానంతటి ప్రకారము చేయక ఈ గ్రంథపు మాటలు వినని వారై యెహో గను వినని వారైరి గనుక యెహోవా కోపాగ్ని మన మీద ఇంత అధికముగా మండుచున్నది. కాబట్టి యాజకుడైన హిల్కియాయు అహి అహీకామును అక్బరు షాఫానును ఆసియాను ప్రవక్తియగు హుల్దా యొద్దకు వచ్చిరి. అంటే ఇక్కడ ఒక ఐదుగురు ఒక ఐదుగురిని అక్కడ నియమించి రాజు మరి ఈ యొక్క మన పితరులు ఈ గ్రంథములో ఉన్న మాటలు వినలేదు, వారు దేవుని దృష్టికి దేవుని కోపాగ్నిని రగిల్చేవారుగా దేవుని ఉగ్రతకు పాత్రులుగా వారు ఉన్నారు. ఈ సంగతుల గురించి మరి ఈ వివరముగా చెప్పేవారిని వెతికే పనిలో మరి హుల్దా గారు అప్పుడు ప్రవర్తినిగా ఉన్నారండి. అయితే ఆమె దగ్గరికి కొంతమందిని ఒక ఐదుగురిని పంపించినట్లుగా మనకి ఇక్కడ కనబడుతుందండి. అతని భర్త అతని భర్త షల్లూము అతను బట్ట వస్త్రపు అధికారిగా ఉన్నారండి ఆ పద్నాలుగు వచనంలో. అయితే పదిహేను వచనం చూద్దామండి.
ఈమె వారితో ఇట్లనెను, మిమ్మల్ని నా యొద్దకు పంపిన వారితో ఈ మాటలు తెలియచెప్పుడి. యెహోవా సెలవిచ్చినదేమనగా, యూదారాజు చదివించిన గ్రంథములో వ్రాయబడి ఉన్న కీడంతటిని ఏది విడిచిపెట్టకుండా నేను ఈ స్థలం మీదకిని దాని కాపురస్తుల మీదకి రప్పింతును. ఈ జనులు నన్ను విడిచి ఇతర దేవతలు ధూపం వేయుచు తమ సకల కార్యము చేత నాకు కోపం పుట్టించున్నారు గనుక నా కోపము ఆరిపోకుండా ఈ స్థలం మీద రగులుకొనుచున్నది. యెహోవా యొద్ద విచారణ చేయుటకే మిమ్మల్ని పంపిన యూదారాజుకు ఈ మాటలు తెలియచేయుడు. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ స్థలము పాడగుననియు దాని కాపురస్తులు దూషణాస్పదులగుననియు నేను చెప్పిన మాటలు నీవు ఆలకించి మెత్తని మనసు కలిగి యెహోవా సన్నిధి దీనత్వము ధరించి నీ బట్టలు చింపుకొని నా సన్నిధిలో కన్నీళ్లు రార్చితివి గనుక నీవు చేయు మనవి నేను అంగీకరించి తిని. అంటే అక్కడ జరగబోయే సంగతులను ప్రవర్తనగా ఉన్న ఆమె తెలియపరుస్తున్నారు. ఎందుకంటే ఆ దేవుడికి వారు విరోధముగా నడిచారు, వారు చేయుచున్న కార్యాలన్నీ కూడా దేవుడికి విరోధంగా ఉన్నాయి. అయితే ఆ కీడుని నేను వారి మీదకి, ఆ స్థలం మీదకి, ఆ కాపురస్తుల మీదకి నేను రప్పిస్తాను. ఆమె ధైర్యముగా మరి దేవుడు మాటలు ప్రకటించినట్లుగా ఇక్కడ కనబడుతుందండి. అయితే రాజు గురించి కూడా ఆమె కొన్ని సంగతులు చెప్పింది. అంటే ఈ మాటలు వినినప్పుడు ఆ రాజు ఏం చేశారండి? తన మనసుని మెత్తని చేసుకున్నారండి. యెహోవా సన్నిధిలో దీనత్వాన్ని ధరించి తన బట్టలు చింపుకొని దేవుని ఎదుట కన్నీళ్లు విడిచి ప్రార్థించారండి. నీ మనవి అంగీకరింపబడింది అని ఆమె ద్వారా దేవుడు మాట్లాడించారండి. అంటే మరి యోషియా గారు ఆయన రాజుగా ఉన్నప్పటికీ కూడా తన యొక్క రాజధాని బట్టి, తన యొక్క కిరీటాన్ని బట్టి, సింహాసనాన్ని బట్టి, అధికారాన్ని బట్టి గర్వించిన వాడిగా లేడండి. తన పితరులైన తన తండ్రి, తన యొక్క మరి తాతగా ఉన్న మనుష్య గారు అయితే వారు అధికారాన్ని బట్టి గర్వించి నాశనానికి కొనుపోబడ్డారు. అయితే ఇతడు తన అధికారం నేను రాజుని కాదని గర్వించక మరి దేవుని ఎదుట తన దీన మనసు ధరించుకొని తన హృదయాన్ని మెత్తన చేసుకుని దేవుని ఎదుట కన్నీళ్లు కార్చారు. ఇంత ఉగ్రత మా మీదకి రాబోతుంది అని తను మరి దేవుడి ఎదుట ప్రార్థించినట్లుగా ఉందండి. అలాగే ఇరవై మూడో వచనంలో కూడా ఈ సంగతులను రాజుకి అక్కడ పంపించబడిన వారు రాజుకు తెలియజేసినప్పుడు అప్పుడు రాజుగారు ఏం చేశారంటే అండి, ఇరవై మూడో అధ్యాయం అండి, అప్పుడు రాజు యూదా పెద్దలందరినీ, యెరూషలేము పెద్దలందరినీ తమ యొద్దకు పిలవనంపించి యూదా వారందరి యెరూషలేము కాపురస్తులందరినీ, యాజకులు, ప్రవక్తలు, అల్పులు, గనులు, జనులందరినీ పిలిపించి యెహోవా మందిరముకు వచ్చి ఆ యొక్క సంగతి ఆ యొక్క ప్రవర్తన ద్వారా తెలియబడగా మరి అక్కడున్న రాజు ఏం చేశారంటండి, అక్కడున్న పెద్దల్ని, గొప్పవారిని, గనుల్ని ప్రవర్తనలందరినీ కూడా పిలిపించి వారందరినీ సమకూర్చి మరి వారితో మరి దేవుని మందిరమందు దొరికిన నిబంధన గ్రంథములో ఉన్న మాటలన్నీ చదివించారండి. ఆ యొక్క మాటలన్నీ చదివినప్పుడు మరి అక్కడున్న రాజు ఒక నిబంధన చేసుకున్నారు. ఏంటంటే, రాజు ఒక స్తంభము దగ్గర నిలచి యెహోవా మార్గముల యందు నడిచి ఆయన ఆజ్ఞలను, కట్టడలను, శాసనములను పూర్ణ హృదయముతో పూర్ణాత్మతో గైకొని ఈ గ్రంథమందు వ్రాయబడి ఉన్న నిబంధన సంబంధమైన మాటలన్నింటినీ స్థిరపరచుదమని యెహోవా సన్నిధిని నిబంధన చేయగా జనులందరూ ఆ నిబంధనకు సమ్మతించడున్న ఆ రాజు ఏం చేశారంటే, దేవుని సముఖములో అక్కడున్న ప్రజల ఎదుట కూడా మనం ఈ యొక్క మాటలన్నీ మన పూర్ణ హృదయముతో పూర్ణాత్మతో మనం గైకుంటే దేవుని ఉగ్రత నుండి మనం తప్పించుకుందామని మరి వారు అక్కడ మరి ఆ రాజు ఆ యొక్క గ్రంథమందు వ్రాయబడిన మాటలు చదివినప్పుడు అక్కడున్న వారందరూ కూడా సమ్మతించారండి. సమ్మతించి ఆ తర్వాత రాజు చేసిన పనుల కింద వచనాలు మనకి కనబడతాయండి. దేవుడికి విరోధంగా ఉన్న ఉన్నత స్థలాలను, అక్కడ దేవునికి దేవునికి విరోధంగా ఉన్న వాటన్నింటినీ కూడా వాటిని పడగొట్టి వేసి కాల్చివేసి మరి వాటన్నింటినీ కూడా లయము చేసినట్లుగా, దేవునికి విరోధంగా ఉన్న వాటిని అన్నింటినీ తీసివేసినట్లుగా మనకి కనబడుతుందండి. ఆ తర్వాత ఇరవై ఒకటో వచనంలో, అంతటా రాజు నిబంధన గ్రంథమునందు వ్రాసి ఉన్న ప్రకారము మీ దేవుడైన యెహోవా యెహోవాకు పస్కా పండుగ ఆచరించుడని జనులందరికీ ఆజ్ఞాపింపగా ఇశ్రాయేలుకు న్యాయము నడిపించ న్యాయము నడిపించిన న్యాయాధిపతులున్న దినము నుండి ఇశ్రాయేలు రాజు యొక్క యూదా రాజు యొక్క దినములన్నింటి వరకు ఎన్నడూ జరగనంత గొప్పగా సమయమందు పస్కా పండుగ ఆచరించారు. అయితే ఈ ఈమె హుల్దా గారు మరి దేవుడి యందు భయభక్తులు కలిగి, మరి ప్రవక్తిని అంటే దేవుని సంగతులు ప్రజలకు తెలియజేసేవారిని ప్రవక్తి అంటారు కదండి. దేవుడు బైబిల్ గ్రంథములో ఎంతో మంది ప్రవక్తినులను ప్రవక్తలను మరి వారి ద్వారా ముందుగా జరగబోయే సంగతులను అక్కడ వారికి ప్రకటించారండి. ఆమె యొక్క ఆమె ప్రకటించిన మాటలు ఆమె ధైర్యంగా బోధించే విధముగా ఉందండి. ఆమె దేవుని యందు భయభక్తులు కలిగి ఉంది. ఆ చెడిపోయిన సమాజంలో తాను కలిసిపోయే విధముగా కాకుండా తన పరిశుద్ధతను, తన యథార్థతను కాపాడుకుంది కాబట్టి దేవుడు ఆ దినాల్లో ఆమెతో మాట్లాడగలిగారండి. అయితే ఆ స్త్రీ ద్వారా మనం కూడా మనం మన యొక్క కుటుంబాల్ని, మన యొక్క సమాజాన్ని మరి కట్టుకోవడానికి మనం కూడా హుల్దా వలె ధైర్యముగా దైవభక్తి కలిగిన వారిగా ఉంటే మనము కూడా ఆ విధముగా మన దే మన యొక్క వారిని రక్షించుకుంటామండి. ఆమె చేసిన ఆ యొక్క పనిని బట్టి, మరి ఆమె ప్రకటించిన వాక్యాన్ని బట్టి ఆ దేశం అంతా కూడా బాగుపడడానికి ఆ రాజు అక్కడున్న ప్రజలందరూ ప్రభావితం అయ్యి మరి దేవుడికి విరోధముగా ఉన్న వాటిని అక్కడ తీసివేయడానికి దేవుడు ఆమె ద్వారా మరి నడిపించారండి. అయితే ఆమె ద్వారా మనం కూడా మన యొక్క యథార్థతను, మన భక్తిని కాపాడుకునే వారముగా మనం ఉండాలని కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నానండి. ప్రార్థన చేసుకుందామండి.